ప్రభు అయిన యేసుక్రీస్తు నామములు మీకు శుభము కలుగును గాక ఈ రోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వాటి అన్నిటిలో నుండి యహోవా విడిపించును కీర్తన గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయము పంతొమ్మిదవ వచనం మెనీ ఆర్ ద ఆఫ్ ద రైట్చర్స్ డెలింగ్ చాప్టర్ థర్టీ త్రీ నైన్టీన్ మనల్ని నీతి మంతులుగా చేయటకు ఆయన తన రక్తాన్ని చెందించి తన ప్రాణాన్ని పెట్టాడు అయితే మనం మొరపెట్టగా ఆయన ఆలకించే దేవుడు మన శ్రమలన్నిటిలో నుండి ఆయన విడిపించే దేవుడు ఎన్ని శ్రమలు వచ్చినా కష్టములు వచ్చినా నష్టములు వాటిల్లలో నేరుకుల ఇబ్బందులు నిన్ను లేవనెత్తువాడు ఆయన నీవు క్రింద పడినను నీతివంతుడు ఏడుమారుడు పడినను తిరిగి లేచినను దేవుని వాక్యం సెలవిచ్చున్నది కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా నీ యొక్క అపాయములు ఉపాయము దయచేసి ఏ కేడులో నీకు తగలనీయడు ప్రార్థన హరిషుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి మహోన్నతరమైన దేవ నీకే స్థితిలో స్తోత్రములు చెల్లిస్తున్నా సజీవునైన దేవుడవు ఉన్నవాడవు అనువాడనైన మా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా కళాశిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నా తన కుటుంబాన్ని దీవించి మీరు ఆశీర్వదించండి ప్రతి సమస్యలో నుండి ఇరుకులో నుండి ఇబ్బందులో నుండి మీరే విడిపించాలని ప్రార్థిస్తున్నాం ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి ఈ దిన వాక్యం చేత ప్రతి ఒక్కరిని బలపరచమని మహోన్నతులు మహాగరుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేక షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ త్రీ మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు